ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ విద్యుత్ బిల్లు ప్రతి ఒక్క మహిళలకు ప్రతి ఇంటింటికి లబ్ధి చేకూరింది. ఈరోజు మా గ్రామంలో తొమ్మిది వందల ఎనభై రెండు ఇండ్లకు ఈ పత్రాలు అందజేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు వినియోగించుకొని చాలా వాళ్ళు ఆనందదాయకంగా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. దీనికి మా గ్రామం తరపున, అందరి తరపున రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే భూపతిరెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వము కే- ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు గృహజ్యోతి పథకం కింద ఆ, యూనిట్ల వరకు మనకు మాఫీ చే- విద్యుత్ బిల్లు మాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని ప్రజలందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతుందో అన్న ఉద్దేశంతోనే ఈ ఈ మన రేవంత్ రెడ్డి గారు ప్రవేశించినటువంటి ఈ గృహజ్యోతి కార్యక్రమానికి మన లబ్ధిదారులందరికీ ఈ విషయాన్ని తెలియజేయడానికి కోసమే ఈ ఈ విద్యుత్ కనెక్షన్ గురించి వారికి పత్రాలు అందజేయడం జరుగుతుంది. కావున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా లోకల్ నాయకుడు భూపతి రెడ్డి గారికి కూడా కృ- కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.